ఇకపోతే ఈ సబ్జెక్ట్కి వచ్చేసరికి విజయ విహారం పత్రికలో మేము కులాంతర వివాహాలు చేసుకునే వాళ్ళకి బహుమతులు పెట్టేవాళ్ళం. వాళ్ళ ఫోటో మాకు పంపించి వాళ్ళకి వివాహ వార్షికోత్సవ అభినందనలు కానీ వివాహ అభినందనలు కానీ మేము వేస్తాం. వాళ్ళకి చిన్న గిఫ్ట్ కూడా ఇచ్చేవాళ్ళం. ఇది ఈ ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ని ఎందుకు ప్రమోట్ చేయాలి అనేటువంటి విషయం మీద మాకు క్లియర్ కట్ ఫిలాసఫీ ఉన్నది. బహుశా ఒక ఆరేడు వందల కులాంతర వివాహాల్లో మేము ఇన్వాల్వ్ అయి ఉంటాం. విజయ విహారం మెట్లెక్కి తార్నాకల ఆఫీస్ ఉండేది. ఎవడన్నా పైకి వచ్చిన తర్వాత వాళ్ళకి ఎమ్మెల్యేలు ఉన్నారో మినిస్టర్లు ఉన్నారో ఎవడున్నాడు కానీ విజయ విహారం ఆఫీస్కి వస్తే ఎవడికి ధైర్యం లేదు పైకి రావడానికి. అలాగా మేము కొండల్ని పర్వతాలను ఢీకొని జంటలు కలిపినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఆ తర్వాత విజయ విహారం రెండు వేల ఐదులో ఆగిపోయింది. ఈ ట్రెడిషన్ మేము కొనసాగిస్తా ఉన్నాం. ఇవాళ కూడా విజయ విహారం జయభారత్ సంస్థలో అత్యధికులు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటారు. ఇక్కడ ఈయన లోకనాథ్ ఉన్నాడు, ఈయన ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటాడు. ఈయన మా జాతీయ కార్యదర్శి అక్కడ రజనీ ఉన్నాడు, జాతీయ కార్యదర్శి ఆవిడ ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటాడు. అక్కడ వంశీ ఉన్నాడు, ఆయన జాతీయ ఉపాధ్యక్షుడు, ఆయన ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటాడు. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నటువంటి వాళ్ళు మ్యారేజ్ని ఫియర్లెస్గా ఈక్వల్గా మెయింటైన్ చేసేటువంటి ఇలా చాలా మంచి ట్రెడిషన్ ఉన్నటువంటి వాళ్ళు. నలభై ఆరు రణబేరి సభలు పెట్టాం మేము కులాంతర జంటలకి మీద దాడులు జరుగుతూ ఉన్నప్పుడు. చాలా చోట్ల ఫిజికల్గా ఫీల్డ్లో ఇన్వాల్వ్ అయినాం. ఇక్కడ ఎర్రగడ్డ దగ్గర లేకపోతే అక్కడ ప్రణయ్ ఇలాంటివి మనకు బాగా తెలిసినటువంటి కేసులు. కానీ బాగా తెలియనటువంటి కేసులు కూడా చాలా ఉన్నాయి. ఏర్పేడు దగ్గర అయితే మొత్తం ఆ జంట ఇంటి మీద దాడి చేసి ఇల్లంతా బదలగొడేసి వాళ్ళు ఉన్న బెడ్రూమ్ కూడా తలుపు కూడా బదలగొట్టేసి ఆ పిల్లోడు కూడా ఇంత గాయాలైంది. అతను ఎస్సీ, ఆమె బీసీ. మేము అర్ధరాత్రి పన్నెండు గంటలకి మా మహిళా కార్యకర్తలు అక్కడికి వెళ్ళారు. ఉదయానికి వేల మంది మేము అక్కడ ఏర్పేడు పోలీస్ స్టేషన్ ముట్టడించి దీని మీద మీరు యాక్షన్ తీసుకోకపోతే కనుక పోలీస్ స్టేషన్ బదల కొడతామని చెప్పాం. ఇదంతా లైవ్లో ఉంది, బయట ఉంది కూడా. అంచేత ఇట్లా ఫియర్లెస్గా అనేకమైనటువంటి సన్నివేశాల్లో మేము పాల్గొన్నాం. అయితే కులాంతర వివాహాలకు సంబంధించి ఫిబ్రవరి పద్నాలుగుని ముడిపెట్టి ఈ కార్యక్రమం చేసేటువంటి విధానం, ఈ ట్రెడిషన్ ఏదైతే ఉన్నదో ఇది ఇది ముందుకి ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది ఒక చికిత్స, దీంతో మొత్తం అన్ని సమస్యలు సెటిల్ కావు.
గురుకుల మిత్ర గారిని ఒక ఒక వ్యక్తిని నేను ప్రస్తావించుకోవడం మర్చిపోయాను. బహుశా రఘుకుమార్ గారు తెలుసో లేదో నాకు తెలియదు, కానీ ఆయన ఒక ఆక్యుపంచర్ డాక్టర్ గారు. ఆయన కాలం కంటే చాలా ముందు నడిచాడు డాక్టర్ గురుకుల మిత్ర గారు. ఆయన ఇల్లు ఈ సోషల్ యాక్టివిటీకి, థాట్స్కి నిలయంగా ఉండేది. ఆయన కాంపౌండ్లో కూర్చుని సోషలిస్టులు, కమ్యూనిస్టులు, అంబేద్కరైట్లు, లేకపోతే గాంధీస్టులు, రకరకాల వ్యక్తులు మాట్లాడుతూ వాళ్ళ ఫిలాసఫీ చెప్తా ఉండేవారు. ఆయన సూదుల్ని పెట్టి తన పేషెంట్లకి వాటికి మళ్ళీ కరెంటు పెట్టాడు, డ్యాన్స్ చేస్తూ ఉండేవాడు మా ముందు. మేము భయపడతా ఉండేవాడు. మళ్ళీ ఈయన మాట్లాడుతూ ఉండేవాడు. ఇటు చూడాలి అటు చూడాలి ఏ పైన అని అనుకునేవాడు. ఆయన చాలా ఆయన కూడా చాలా ఫియర్లెస్ వ్యక్తి. ఆయన పంతొమ్మిది వందల తొంభైలో నన్ను మాట్లాడాడు, రమణమూర్తి కుల నిర్మూలన పుస్తకం చదివావు కదా నువ్వు. అప్పటికి కుల నిర్మూలన పుస్తకం కొత్తగా హెచ్పిటి వాళ్ళు వేశారు, బోయి వేమన్న గారిది మళ్ళీ రీప్రింట్. అందువల్ల మాకు కొత్తగా అంబేద్కర్ ఆవేశించాడు. మీరు అనుకుంటున్నట్టు అంబేద్కర్కి వాళ్ళ యాక్సెప్టెన్సీ ఎనభైలో లేదు. నేను వాస్తవాలు చెప్తున్నాను. నేను ఎనభై తొమ్మిది తొంభైలో ఈవెన్ కమ్యూనిస్ట్ పార్టీలో చాలా చాలా సంస్థలు అంబేద్కర్ని వ్యతిరేకిస్తూ డాక్యుమెంట్ రాశారు. అవేమీ ఇప్పుడు చెప్పుకుని ఇక్కడ ఏదో గొడవ పెట్టిన ఉద్దేశం లేదు నాకు. పీపుల్స్ వరాలు అయితే పాంప్లెట్ వేస్తే నేనే ఒక పత్రికలో దాన్ని అటాక్ చేస్తూ మాట్లాడాను. అట్టట్ రాస్తారని మేము నేను ఆ పత్రికలో వేసాను, మళ్ళీ ప్రింట్ చేయబోతున్నాను దాన్ని. నేను మీరు అంబేద్కర్ని అంబేద్కర్ ఏం చేశాడు, ఎవడికి ఉపయోగపడ్డాడు, దోపిడీ వర్గాలుగా నేను కమ్యూనిస్ట్ భాషలో తిట్టేవారు. అటువంటి రోజుల్లో అంబేద్కర్ రెలవెన్స్ మేము మాట్లాడుకున్నప్పుడు సురమౌళి మన గురుకుల మిత్ర గారు నన్ను మాట్లాడారు, ఏమయ్యా రమణమూర్తి, అంబేద్కర్ ఏం చెప్పాడు కులాంతర వివాహాల గురించి, అసలు కుల నిర్మూలన గురించి ఏం పరిష్కారం ఏం చెప్పాడు అని. అప్పటిదాకా నాకు అంత స్పెసిఫిక్గా దాన్ని ఆ యాంగిల్లో చూడాలనే ఒపీనియన్ లేదు. అంబేద్కర్ని ఆ గాలిలో ఉన్నాం మేము. కుల నిర్మూలన అనేటువంటి దాన్ని ఒక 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 ఫామ్లో తీసుకొచ్చి జాతి ముందు పెట్టి ఇది this is the problem, మీరు దీన్ని సాల్వ్ చేయాలి, మీరు ఏ పని చేయలేదు ఇది లేకుండా, ఇది చేసిన తర్వాతే మీరు తర్వాత అడుగు వేయాలి అని చెప్పినటువంటి క్లారిటీ కలిగినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఇంత క్లారిటీ ఎవరికి లేదు నాకు తెలుసు, నేను నేను గమనించినంత వరకు. బహుశా అన్ని పనుల్లో ఒక పని కిందో లేకపోతే వ్యూహాత్మకంగా అనేక విషయాలు వాళ్ళు కలిపి చూస్తున్నారు. వారి తర్వాత లోహియా గారు. అంతకుముందు గాంధీ గారికి స్పష్టంగా క్లారిటీ ఉంది నా ఒపీనియన్ ప్రకారం, కానీ వ్యూహరీత్యా వ్యవహరించాడు ఆయన. అంచేత కొన్ని సందర్భాల్లో దాన్ని ముందుకు వెనక్కి పెట్టేవాడు. నేను ఈ పాయింట్స్ కూడా మనం ప్రస్తావించడానికి మీ దగ్గర అధ్యక్షులు ఎంత సమయం ఇస్తారో తెలియదు, కానీ ఇవన్నీ డిబేట్ కావాల్సిన పాయింట్స్. ఇవాళ ఇలా ఆబ్జెక్టివ్గా డిస్కస్ చేసేవాళ్ళు నాకు తెలిసి ఎవరు లేరు. వారు అడిగినప్పుడు కుల కులాంతర వివాహం చేసుకుంటే కులం పరిష్కారం అవుతుంది, మళ్ళీ చదువు అన్నాడు. చదివితే అంబేద్కర్ కుల నిర్మూలన పేజీలో ఏం చెప్పాడో పక్క పేజీలో కాదంటూ ఉంటాడు. ఆహా సరిపోతుంటాడు, మళ్ళీ ఇంకోటి మళ్ళీ సరిపోతుంటాడు. చిట్ట చివరికి ఆయన చెప్పాడంటే ఇవన్నీ కాదు, ఈ మొత్తం శాస్త్రాల అధికారాన్ని ధిక్కరించాలి అంటే ఇండైరెక్ట్గా లేదా డైరెక్ట్గా హిందూ మతాన్ని వదిలేయాలి అనే దాని మీద వచ్చాడు. అది ఆయన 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 ఆలోచించినటువంటి పరిష్కారం. దాన్ని ఏమి మనం మాట్లాడడానికి సరిపోం. కానీ అంటే కులాంతర వివాహాలు ఒక ఆస్పెక్ట్ మాత్రమే అనేది ఆయన కుల నిర్మూలనలో ఉన్నది అనేటువంటి విషయాన్ని నా అవగాహన.
కులం అంటే ఏంటి? చాలా మంది కులం అంటే ఏంటో తెలియకుండా పోయింది. ఇవాళ అంటే కాలం తిరగబడుతుందేమో, ప్రపంచం మారుతుందేమో, ఎక్కడైనా అధోగతిలోకి వెళ్తాం కానీ మరి ఎంత అధోగతిలోగా. ఇవాళ మనుస్మృతిని మీరు ఏమైనా అంటే బయట మీటింగ్లు పెట్టుకుని మీతో గొడవ చేసేవాళ్ళు వాళ్ళు వచ్చేసారు. కులం అనేది అనేది బ్రిటిష్ వాళ్ళు కనిపెట్టి తీసుకొచ్చారు, అంతకుముందు మన కులమే లేదు అని చెప్పి వాళ్ళు వచ్చేసారు. అసలు హిందూ మతంలో కులం ఎక్కడుంది? లేదు అని. ఈ మెంటల్ గడతోటి ఎలా వేగాలో, వీళ్ళకి ఏమని చెప్పాలో, ఏ పద్ధతిలో చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఇది ఒక వరస. మరొక వరస, వీళ్ళు అంబేద్కర్ చెప్ ఒక ఫేవరెట్ కొటేషను విప్లవ్కి తెలుసు, గోదే చెప్పినటువంటి మాట సత్యమూర్తి గారు ఎక్కువ చెప్పేవాడు, దాన్ని సురమౌళి గారు పట్టుకున్నాడు, నేను కూడా పట్టుకున్నాను, లేకపోతే వాళ్ళిద్దరి నుంచి పట్టుకున్నానని ఏం తప్పేం లేదు. అదేమిటంటే నేను పదే పదే చెప్పేటువంటి మాట అది, అంటే ఈ మాట ఒరిజినల్ గోదేది గుర్తు చేసుకుని చెప్పిన వాళ్ళు వాళ్ళిద్దరు. వాళ్ళకి అమృతాన్ని ఇవ్వకండి, వాళ్ళు అమృతాన్ని పారబోసి గిన్నె దాచుకుంటారు. ఇంతకంట గొప్ప మాట లేదనుకుంటున్నాను నేను, ఎందుకంటే అన్ని ఉద్యమాలకి ఇది పనికి వస్తుంది. ఇవాళ the so called Ambedkarites, ఈ మాట అన్నందుకు క్షమాపణ, సోకాల్డ్ అంబేద్కరైట్స్ అనేవాళ్ళు అంబేద్కర్ ఇచ్చినటువంటి అమృతాన్ని పారబోసి గిన్నె దాచుకున్నారు. ఆ గిన్నె పేరు విగ్రహం. ఈ విగ్రహాన్ని పెంచి పెద్ద చేసి నువ్వు దండేసావా విగ్రహానికి? అంబేద్కర్ బర్త్డే దండేసావా లేదా? నువ్వు వేసుకున్నటువంటి ఈ ఈ యొక్క నీ కండువా మీద అంబేద్కర్ బొమ్మ ఉందా లేదా? ఇక్కడ దాకా వచ్చాను. అంబేద్కర్ కుల నిర్మూలన చెప్పాడు, నువ్వు చదివావంటే వాడికి తెలియదు అసలు ఆ విషయం, వాడు సంబంధం లేదు ఆ విషయం. మా అంబేద్కర్ అంటే కూడా గొడవ పడతాడు, డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ నాన్న, ఇది ఒకటి, ఇది కూడా ఒక కొత్త వ్యవహారం. అంటే పిచ్చి ముదిరిన తర్వాత ఎక్కడికైనా పోతారు. కానీ నేనేమన్నా నువ్వు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని ఎంత లయబద్ధంగా చెప్పినా కుల నిర్మూలన చదవకపోతే నీకు అంబేద్కర్ ఏమీ తెలియదు అసలు. You don't know who is Ambedkar. ఆయన దేని గురించి బాధపడ్డాడు నీకు తెలియదు అసలు. ఆయన ఏం చెప్పాడు? విప్లవానికి ముందు ఈ గోడను బదలగొట్టకపోతే విప్లవం తర్వాత తలకాయ బదలు సస్తాను అని చెప్పాడు. ఇవాళ కులం అంటే చాలా మంది తెలియదు. కులం అంటే మనం కులం మీద ఏమైనా ప్రసంగం పెట్టండి, ఇప్పుడు దీన్ని వీడియో తీస్తున్నారు, మనం యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే రాజ్యాంగంలో కులం పేరు తీయించు, నీకు దమ్ముంటే అని రాసేవాడు ఉంటాడు. కనీసం పది మంది రాస్తారు, అలాగే పిచ్చి ఉండకూడదు. రాజ్యాంగంలో కులం పేరు తీసేస్తే కులం ఎట్లా పోతుంది? అంటే ఎంత కామెడీ అంటే మనం వేసుకున్నటువంటి బట్టలు లేనటువంటి వాళ్ళం, బట్టలు ఉన్నటువంటి వాళ్ళం, సూట్లు ఉన్నటువంటి వాళ్ళం, కోట్లు ఉన్నటువంటి వాళ్ళం ఒక దగ్గర కూర్చుని ఓ మీటింగ్ పెట్టుకుని ఈ మీటింగ్లో మనం బట్టల గురించి మాట్లాడుకోవద్దు అని తీర్మానం చేసుకుంటే ఆ గోచి ఉన్న ఆయనకి చొక్కా రాదు, ఈ కోటు ఉన్న ఆయనకి ఇది పోదు, ఈ సమస్య పరిష్కారం కాదు. కులం గురించి మాట్లాడడం మానేస్తే ఏం పరిష్కారం? నేను ఒక పెద్ద స్వామీజీ పేరు చెప్పట్లేదు, ఒక పెద్ద స్వామీజీ దగ్గరికి వెళ్ళాను, వన్ అవర్ కొట్లాడాను. మీరు ఆ పేరు ఇమాజిన్ చేయలేదు. మీ ఇక్కడ ఉన్నటువంటి నేను, రజని, ఈయన, స్వామి గారు అంతా కూడా కులమే ఇష్యూ. నువ్వు రాసిన పుస్తకంలో పలానా తీసేస్తేనే నీతో పనిచేస్తానని చెప్పాను, నీ పేరు చెప్పట్లేదు. మేము చాలా కొట్లాడాం. ఆయన అన్నాడు కులం అనేటువంటిది ఉంది కదా కులం ఉంది కదా, వైవిధ్యత ఉంది కదా సృష్టిలో అని పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. కులం ఉంది కదా, మీరు ఉంటే మీరు ఏమంటారండి? మహానుభావ, కులం ఉంది కాబట్టి కొట్లాడుతున్నారు, కులం లేకపోతే మేము ఎందుకు కొట్లాడుతాం? కులం లేకపోతే నో క్యాస్ట్ ఇండియా అయ్యేది కదా, అది కాలే, అది కావాలని కొట్లాడుతున్నాం మేము. మేము లేవని ఎక్కడ చెప్పాం, మేము లేవని అంటలే అన్నాడు. అంటే కుల నిర్మూలన అంటున్నావు కదా, అది సాధ్యమా అన్నాడు ఆయన. నేను మొహమాటం లేకుండా ఆయనకి ఇంతే గ్యాప్లో ఉన్నాను. కుల నిర్మూలన సాధ్యమా అంటే మీరు విష్ణుమూర్తి దగ్గరికి వైకుంఠానికి వెళ్ళాలని చెప్తారా, సాధ్యం అవుతుందా స్వామి అని అడిగాను. ఏం చప్పట్లు కొట్టకండి, ఆయన నాకు ఇంకా గొప్ప పంచి ఇచ్చాడు, నేను ఎక్కడైనా చెప్పాను ఆయన చెప్పకపోతే ఏదైనా కంపెనీ పెట్టుకోవాలి కానీ ఆధ్యాత్మిక శిబిరాలు ఎందుకు పెట్టుకుంటారో నాకు తెలియదు. మేము ఆ రోజు చాలా కొట్లాడాము, ఆయన చేత పేర తీయిస్తామని చెప్పాము. అది వేరే కథ. అది ఎప్పుడైనా ఈ ఈ ఇది పేర్లతో సహా చెప్పాల్సిన సందర్భం వచ్చినప్పుడు చెప్తాను, అక్కడ దాకా చెప్పాలి, సబ్జెక్ట్ చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఇవాళ హిందూ మతం అనగానే చాలా మందికి ఒక కరెంట్ వచ్చేస్తుంది, సనాతన ధర్మం, హిందూ మతం. ఈ పిచ్చి మీద అనుకుంటే డెబ్బై వేల ఏళ్ళ నుంచి అరవై వేల నుంచి ఇది ఉంది, ఏడు వేల ఏళ్ళ క్రితం ఫలానా జరిగింది, తొమ్మిది వేల ఏళ్ళ క్రితం ప్రపంచం అంతా నమ్ముతాడు. పిచ్చోళ్ళు అనుకుంటారు ఇండియా అని తెలియట్లేదు. హిందూ మతాన్ని ఉద్ధరించే మార్గం ఇది కాదు. కానీ మేము మేము కూడా Hindus for plurality and equality అనే సంస్థను పెట్టుకుని నడుపుతున్నాం. వీరు అంతర్వేది కవితలు రాశారు, అంతర్వేదిలో పెట్టాం సంస్థ. వారు అంతర్వేది నుంచి రథయాత్ర ప్రారంభించారు. మనకి దాన్ని ఏమంటారు, ఏదో పా సంస్కృతంలో పద్యం ఉంది, బాదరాయణ సంబంధం అని. మీ ఇంటి దగ్గర రేగు చెట్టు ఉంది, నాకు బండి చక్రాలు రేగు, అని చేత మన బాదరాయణ సంబంధం అని చెప్తారు. అలాగే అంతర్వేది సంబంధం మనకు ఉన్నది. అంతర్వేదిలో ప్రారంభించినటువంటి ప్లూరలిటీ అనేటువంటి ఈక్వాలిటీ అనేటువంటి సంస్థ ఏదైతే ఉన్నదో, ఈ సంస్థ తరఫున మేము చేస్తున్నటువంటి పోరాటాల్లో ఈ కులానికి సంబంధించిన విషయాన్ని మాట్లాడుతున్నాం. జైభారత్ అనేటువంటి సంస్థ ఇవాళ పదిహేను పదిహేను సంస్థలు ఉన్నాయి. వాటిలో సామాజిక విప్లవం రణభేరి అనేటువంటి సంస్థలు మూడు సంస్థలు ఉంటాయి. జయభారత్ ఎస్సీ పోరాట వేదిక, బీసీ పోరాట వేదిక, ఎస్టీ పోరాట వేదిక. క్యాస్ట్ని ఎందుకు ఎన్హిలేట్ చేయాలి, క్యాస్ట్ ఎలా ఎన్హిలేట్ చేయాలి, క్యాస్ట్ అంటే ఏమిటి, what do you know, what do you mean by caste, అసలు క్యాస్ట్ అని ఎందుకు అంటున్నావు? మీరు రాశారు no caste India, what do you mean by caste అంటే కొంతమంది పిచ్చి పేదవాళ్ళకి ఈ క్యాస్ట్ అనే కాలం తీసేస్తే అని అర్థమవుతుంది. క్యాస్ట్ అనే కాలం తీసేస్తే వాడి గుడిసె సెటిల్ అవుతుందా? ఇక్కడ నుంచి నువ్వు కోటి దగ్గర పెడితే ఉన్నటువంటి హోటల్స్ అవన్నీ ఎవరివి, విద్యా సంస్థలన్నీ ఎవరివి, థియేటర్లన్నీ ఎవరివి, సినిమాలను ఎవరు చూస్తున్నావు, ప్రొడ్యూసర్ ఎవడు? నువ్వు జస్టిస్ చౌదరి సమరసింహారెడ్డి సినిమాలు తీస్తున్నావు కదా, ఏమైనా తీసావా? మంగళాన్ని డక్కలని సినిమా తీసే ధైర్యం ఉందా? ఏ హీరోకైనా పేరు పెట్టగలుగుతావా? ఎందుకు మేము అనుకుంటున్నాం? ఈ సమస్యలన్నీ సెటిల్ అవ్వకుండా కులం కాలం తీసేయమని చెప్పేటువంటి ఎర్రబగులుటువంటి వాళ్ళకి ఏం చెప్పాలి? కులం అనేటువంటి దానికి అర్థం, కులం అంటే ఈజీ కొట్టు అసమానత. కులం అంటే అసమానత అంటే కుల నిర్మూలన అంటే అసమానతల నిర్మూలన.
ఏంటి ఎక్కడున్నాయి అసమానతలు అంటే వ్యవస్థీకృతమైనటువంటి అసమానతలు. ఇవి ఎక్కడున్నాయంటే అన్ని చోట్ల ఉన్నాయి. హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు కథలో మీరు ఆయన పట్టుకెళ్ళి గదతో బద్దలు కొట్టి ఎక్కడున్నాయంటే తండ్రి అన్ని చోట్ల ఉన్నాయి, దీన్ని బద్దలు కొట్టి కొడితే వచ్చేస్తుంది కదా. కొడితే విష్ణుమూర్తి వస్తాడు లేదు, కులం అయితే వస్తుంది. కులం లేని ప్లేస్ లేదు, అన్ని చోట్ల ఏ ఫీల్డ్ నువ్వు కులం ఉంటుంది నీకు. కానీ చాలా మందికి అర్థం కావట్లేదు విషయం. మేము కమ్యూనిస్ట్ పార్టీలో కొంతకాలం ఉన్నాను. నేను కమ్యూనిస్ట్ పార్టీలో నా ఇంటర్మీడియట్లో నేను ఉన్నప్పుడు కులం మీద క్వశ్చన్ అడిగితే కులం ఎక్కడుంది లేదని చెప్పారు. నిన్న కులం లేదని చెప్పారండి. కులం లేదు, కులం ఎక్కడుంది నీకు తెలియదా, వర్గమే ఉందని చెప్పారు. అది వాళ్ళ సిద్ధాంతం. అందుచేత కులం ఎక్కడెక్కడ ఉందంటే కులం పారిశ్రామికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అనేక అనేక ప్రదేశాల్లో ఉన్నటువంటి కులాన్ని నిర్మూలన ఎలా చేయాలనేటువంటి విషయంలో దానికి సంబంధించిన పోరాటాలు నిర్మించి నిర్మూలించి ఆ ప్రాబ్లం అక్కడ సెటిల్ చేస్తేనే అవుతుంది. నీ రోగికి ఎన్ని రకాల సమస్యలు ఉన్నాయో చేతికి కాలికి అన్నిటికీ మందులు వేస్తేనే మొత్తం సెట్ అవుతుంది. ఇది ప్రాబ్లం. ఇవాళ ఇక్కడ మనం ఈ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటాం. ఈ కాంపౌండ్ ఏంటో మీకు తెలుసు కదా. మీ పార్టీ పోలిట్ బ్యూరోలో ఒక్క దళితుడు కూడా ఎందుకు లేడని రెండు వేల మూడులో అడిగాం మేము. ఒక్క దళితుడు లేడు, ఒక్క బీసీ లేడు, ఒక్క ముస్లిం లేడు, ఒక్క మహిళ లేదు. ఏం విప్లవ పార్టీ ఇది అని అడిగాం. ఇన్నాళ్ళకి వారు కేంద్ర స్థాయిలో, వీరు రాష్ట్ర స్థాయిలో దళితుల చేతిలో పెట్టారు. కానీ ఒకప్పుడు కాంగ్రెస్ కంటే ఎక్కువ సీట్లు వచ్చినప్పుడు, పాతిక సీట్లు ఇరవై సీట్లు నెగ్గేటువంటి రోజుల్లో, లక్షల మందితో సభలు పెట్టగలిగే రోజుల్లో ఆ పని చేయకుండా దీనికి నాడి చూసుకుని ఇంక వదిలేసామని చెప్పిన తర్వాత ఎవడో దొంగ దొంగ వస్తున్నాడు ఇలా కత్తి పట్టుకుని. నేను కార్టూన్ చూశాను. దొంగ వస్తున్నాడని చూసి వీడు నీకు ఐదు వందల రూపాయలు ఇవ్వాలి కదా, ఇస్తాను తీసుకో అని చెప్పాడు. ఎందుకంటే ఈ ఐదు వందల రూపాయలు నాకు రెండు అలాగే తీసుకుంటున్నాడు. ఇప్పుడు ఇది బతకదు అని తెలిసిన తర్వాత దళితుడికి ఇచ్చాం పోయిందని ఏమైనా మీరు ఏమైనా ఆలోచిస్తున్నారా? అంటే దీని మీద ఒక సమగ్రమైనటువంటి విశ్లేషణ లేకపోతే మాకు అనుమానం వస్తుంది. మీ యొక్క విశ్లేషణ, మీరు పండితులు చాలా పుస్తకాలు రాశారు, టన్నులు టన్నులు సాహిత్యం వెలువరించారు, మీకు అర్థం కావాలి కదా. అదే కాకుండా దేశంలో జరుగుతున్నటువంటి చాలా విషయాల్ని ఇవాళ కులాంతర వివాహాల గురించి మాట్లాడుకుంటాం. కులాంతర వివాహం అయితేనే నన్ను పిలవండి అని చెప్పాడు గాంధీ మహాత్ముడు, తెలుసా కదా? కులాంతర వివాహం అయితే నన్ను పిలవండి, పిలవకండి. ఆయన స్వయంగా ఆయన కొడుక్కి కులాంతర వివాహం చేశాడు. అంబేద్కర్ గారు కులాంతర వివాహం చేసుకున్నారు తెలుసా? అంబేద్కర్ గారు కులాంతర వివాహం చేసుకుంటే ఈ సోకాల్డ్ అంబేద్కర్ రైట్లు ఎవరు కూడా ఆ కులాంతర వివాహం చేసుకున్నటువంటి రెండో స్త్రీ పేరు కూడా తీయరు. ఎందుకు తీయు? ఎందుకు తీయు జై భీమ్ సోదరా అని నేను అడుగుతున్నా. నీ పుస్తకాల్లో రమాబాయి పేరు కాకుండా సవితా అంబేద్కర్ పేరు ఎందుకు లేదు అడుగుతున్నా నేను. ఎందుకు లేదంటే నీ తలకాయలో మారుతీరావు అనేవాడు ఉన్నాడు కాబట్టి. వీడు ఇంకో మారుతీరావు. ఇది ప్రాబ్లం. అంబేద్కర్ లోపలికి వస్తానంటే మహానుభావుడు నువ్వు రా, మీ ఆవిడ రావద్దని చెప్తాడు. ఇది మీ ఆవిడ వద్దు నాకు. మీ పుస్తకాల్లో, మీ ఆఫీసుల్లో, మీ కార్యాలయాల్లో అంబేద్కర్ యొక్క భార్య ఎవరి వల్ల అయితే నేను ఎక్కువ కాలం బతికాను అని ఆయన చెప్పాడు. ఏ మహాతల్లి అయితే ఆయన చనిపోయిన తర్వాత, ఆ చనిపోయిన తర్వాత సవితా అంబేద్కర్ గారిని ఆవిడ కబీర్ పంతి అండి, వాళ్ళదే చిన్న కుటుంబం కాదు అది.
శారదా కబీర్ ఆవిడ పేరు. వాళ్ళ కుటుంబంలో అందరూ కులాంతర వివాహాలు చేసుకున్నారు. ఆ ఆ మహాను ఆ మహాతల్లి చాలా వయసు పెద్దదైన తర్వాత అంబేద్కర్ గారికి హాస్పిటల్లో వారిని చూసుకుంటున్నటువంటి సందర్భంలో ఆ వయసులో వారికి ఏమి ఏ రకమైనటువంటి ఆకర్షణలు ఉండే అవకాశాలు లేవు. చాలా మెచ్యూరిటీతో రెండు దృక్పథాలు కలుసుకుని వాళ్ళు మాట్లాడుకుని వాళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నప్పుడు నువ్వు దాన్ని అప్రిషియేట్ చేయలేవు. నువ్వు కులాంతర వివాహాల మీద, కులం మీద, మనువాదం మీద బొంగులో స్పీచ్ ఇస్తావు. మాకు మేము వినాలి. బొమ్మ పెట్టి తిరుగుతూ సిగ్గులేదు, సిగ్గులేదా? నేను అడుగుతున్నా, ఇది ఇక్కడ కాదు, నలభై ఆరు రణబేరి సభలో అడిగాను, ఒకచోట కాదు. మీ అబద్ధాలు బద్దలు కొట్టాము మేము. ఏ అబద్ధాలు అయితే మీరు చెప్తా ఉన్నారో నెత్తురు ఎముకలు అన్ని కూడా అరగదీశాడు గాంధీ గారు. ఇవాళ గాంధీ గారిని శత్రువు కింద నువ్వు చూపిస్తా ఉన్నావు. నేను నారాయణ గురు వారి శిబిరానికి నేను కేరళ వెళ్ళాను ఓపెన్ యూనివర్సిటీ మీటింగ్లో, అక్కడ కూడా మిత్రులతో మాట్లాడాను. మొన్న వైకం సత్యాగ్రహ మీటింగ్లో కూడా మాట్లాడాను. అబద్ధాలు చెప్తా ఉన్నారు వాళ్ళ. అబద్ధం చెప్పకండి. ఎంతో అసహ్యంగా దుష్టంగా నేడు అమల్లో ఉన్నటువంటి కుల వ్యవస్థ అనుసరించి ఈ శాస్త్రాల్ని నేను హిందువునే కాదని గాంధీ ప్రకటించాడు. ఇది కులం అనేటువంటిది మానవ నిర్మితము, made by man, it must fit for destruction, విధ్వంసానికి మాత్రమే అర్హమైనది అని చెప్పాడు. వీళ్ళిద్దరి మధ్య నాకు తెలిసి ఎటువంటి తేడా లేదు. వీళ్ళిద్దరూ ఈ కులాంతర వివాహాల గురించి సంపూర్ణమైన విముక్తి గురించి కోరు కోరుకున్నారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో అంబేద్కర్ గారు రాజ్యసభలో మాట్లాడుతూ దళితులకు సంబంధించి ఒక ఫండ్కి, ఈ ఫండ్ ఈ ఫండ్కి మీరు గాంధీజీ పేరు పెట్టండి, ఎందుకంటే ఆయన హృదయానికి అత్యంత దగ్గర దళితులే అనే మాట చెప్పాడు. గాంధీజీని కలిసినప్పుడు నేను ఆయన ఎంత దగ్గర అని చెప్పాడు. గాంధీ చెప్పాడు, you are you are untouchable by birth and I'm by adoption, we must be one and indivisible, మన ఇద్దరం ఒకటే అవిభాజ్యం అని చెప్పాడు. మీరు చరిత్ర దాచిపెడుతున్నారు. ఇవాళ ఒక మాట చెప్తున్నాడు గాంధీ, అంబేద్కర్ గాంధీజీ చనిపోయిన తర్వాత అంబేద్కర్తో పాటు ఎవరున్నారు? ఎవరున్నారు ఎవరున్నారంటే రామ్ మనోహర్ లోహియా ఉన్నాడు, జయప్రకాష్ నారాయణ ఉన్నాడు, సోషలిస్టులు ఉన్నారు. ఈ సోషలిస్టులు గాంధీకి అంబేద్కర్ గారికి మధ్య బ్రిడ్జ్ లాంటి వాళ్ళు. ఇవాళ గాంధీకి అంబేద్కర్కి బ్రిడ్జ్ లాంటి సోషలిస్టులు లేకపోవడం వల్ల ఈ దేశం నష్టపోయింది. మా సురమౌళి గారు లేకపోవడం వల్ల ఈ దేశం నష్టపోయింది. నువ్వు ఉండాల్సింది ఆయన ఒక్క ఇరవై ఏళ్ళు నువ్వు బతికుంటే ఈ దేశం వేరే ఉండదు నేను అనుకుంటాను. ఆయన ఊరికే ఉండే మనిషి కాదు. ఎన్ని పుస్తకాలు రాశాడు, ఎంతమందికి మాట్లాడేవాడు, సబ్జెక్ట్ తెలియజేవాడు ఎవరికి కూడా. వీళ్ళు వంతెన లాంటి వాడు. మనం వంతెన బద్దలు కొట్టేసి ఇద్దరిని శత్రువులకి చూపిస్తాం బయట. అబద్ధం, అబద్ధం. నువ్వు you are speaking untruth, అబద్ధం చెప్తున్నావు నువ్వు. ఇవాళ ఇటువంటి బ్రిడ్జ్ వేసినటువంటి మహానుభావులు వీళ్ళంతా కూడా మేము ఈ రంగంలో ఎక్కడెక్కడ కులం ఉందో వాటిని బద్దలు కొట్టడానికి చాలా స్పెసిఫిక్ గా ఇది చెప్పడానికి సబ్జెక్ట్ టైం సరిపోదు. ఏ ఏ రంగాల్లో ఎక్కడెక్కడ ఎటువంటి పోరాటం చేయాల్సి వస్తుందో చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని చెప్పడానికి. కానీ ఎవరు అంబేద్కర్ని ఎన్నికల్లో ఓడగొట్టారో వాళ్ళు కమ్యూనిస్టులు. మీ ఓటుని వృధా చేయమని చెప్పారో అది డాంగే చెప్పాడు. ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ చెప్పింది, నీకు రెండు ఓట్లు ఉంటే ఒక ఓటుని డాంగేకి వెయ్యి, రెండో ఓటుని మోడీలో వేయని చెప్పాడు. వీళ్ళ మీద ఆయన ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేశాడు. అంబేద్కర్ ఓడిపోయాడు ఎలక్షన్స్ లో. ఆయన ఓడిపోయినటువంటి తేడా వీళ్ళు వృధా అయినటువంటి ఓట్ల తేడా కంటే చాలా తక్కువ.
అందుచేత నువ్వు ఎన్నికల్లో ఆయనకు వ్యతిరేకంగా ఆయన ఓడగొట్టి ఆయన నెగ్గాలని తిరిగినటువంటి వాళ్ళు సోషలిస్టులు. వాళ్ళు గాంధీకి సంబంధించినటువంటి వాళ్ళు. లోహియా గారు రైటింగ్ చదవాలి. అంబేద్కర్ చెప్పిన సబ్జెక్ట్ వాళ్ళు ముందుకు తీసుకెళ్లారు, గాంధీకి చెప్పిన సబ్జెక్ట్ ముందుకు తీసుకెళ్లారు. లోహియా కుల నిర్మూలనని అనువాదం చేశారు ఇక్కడ కూడా తెలుగులో. అది చదవాలి కులాల సమస్య అనేటువంటి పేరు మీద ఏ విధంగా కులాన్ని ఫేస్ చేయాలి. కానీ దాంట్లో ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అనేది ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్. అదేమి చిన్నది కాదు, కానీ అది దానికదే సమగ్రంగా. ఇటువంటి అవగాహనతో వీరు చేసినటువంటి పోరాటం ఏదైతే ఉన్నదో ఈ అసమానతల్ని భద్రపడడానికి, ఈ ఆశయం ఏ ఆశయానికి నాకు సోదరతుల్యులు అయినటువంటి సురమౌళి గారు ఏ ఆశయాలకి తన శ్వాసగా తీసుకున్నాడో ఆ ఆశయాల వేదికని అందుకున్నటువంటి విప్లవాన్ని మళ్ళీ ఒకసారి అభినందనలు చెప్తూ, ఇటువంటి అనేకమైనటువంటి విషయ పోరాటాల్లో కానీ అనేకమైన సబ్జెక్ట్స్లో కానీ కలిసి పనిచేయడానికి ఎటువంటి షరతులు, ఎటువంటి కోరికలు లేకుండా బయ కనీసం పదిహేను రాష్ట్రాల్లో పనిచేస్తున్నాం వాళ్ళ జయభారత్ తరఫున. ఇవాళ జయభారత్ యొక్క సైన్యం కదిజ్ఞాస విప్లవకారులు సిద్ధంగా ఉన్నాం. మేము ఆశించేది ఏమి లేదు, మాకు ఏమి మా ఫోటోలు పేర్లు ఏం అక్కర్లేదు. మీరు మమ్మల్ని కూర్చుని కూర్చుని ఏ పని చేయమంటే చేస్తాం. అందువల్ల ఈ ఆశయం కాగడా పట్టుకున్నటువంటి విప్లవకి నేను చెప్తున్నాను, నేను వెనకాల ఉన్నాను. ఈ నో క్యాస్ట్ ఇండియా వెనకాల మేము మొత్తం జయభారత్ ఉంటాం. మీరు ఏ యాక్టివిటీని చేయి, ఏ అడుగైనా వేయి, ఎందుకంటే అది మా అన్నయ్యది, మా రక్తం, మా నెత్తురిది. ఈ మాట చెప్పుకునే అవకాశం, సురమౌళి గారిని తలుచుకునే అవకాశం, దండం పెట్టుకునే అవకాశం, దండేసుకునే అవకాశం, ఆయన ఆశయాన్ని తలుచుకునే అవకాశం ఇచ్చినటువంటి విప్లవకి మళ్ళీ మళ్ళీ ఈయన తలుచుకున్నాను ఎవడు పిలిచి ఉంటాడు. ఈయన చాలా మంది ఏదో చెప్పారు కానీ నన్ను ఎవడు పిలవడు, చాలా అరుదుగా పిలుస్తాను, నేను కూడా అరుదుగానే వెళ్తాను. అందుచేత విప్లవం నేను చూసి ఆశ్చర్యపోయాను, ఏంటి ఇలా పిలిచాడని. విప్లవం ఎందుకు పిలిచాడో కానీ అది విప్లవకే తెలుసు, నన్ను ఎందుకు పిలిచాడో. Viplav, till my last breath I will remember this moment. Thank you. Avadhanam Ravikumar గారికి, మిత్రులందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ ఉద్యమం ముందుకు కొనసాగాలి. ఈ కొనసాగే క్రమంలో మేము ఎంతైనా వర్క్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you very much.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications nine eight four eight zero three double zero eight nine.